ఫ్రెండ్స్, నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి కదా తాళ్ళు. తాళ్ళు అనగానే అందరికి గుర్తొచ్చేది కళ్ళు. ప్రతి ఒక్కరు కళ్ళు తాగాలనుకుంటారు. కళ్ళు తాగితే కూడా చాలా మంచిది ఆరోగ్యానికి అనుకుంటారు. అయితే ఇది ఈ కళ్ళుకున్న చరిత్ర వేల ఏళ్ళ నాటి వస్తుంది. ఈ ముఖ్యంగా గౌడన్నల చరిత్ర అనేది ఋగ్వేద కాలం నుంచి ఉన్నట్టు మనకు చరిత్ర, కొన్ని పురాణాలు, కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఈ ఆధునిక కాలంలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల రాను రాను ఈ కళ్ళు వృత్తి, గౌడ వృత్తి అనేది కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. అది ఎందుకు, ఎలా అనే విషయాలు ఒకసారి మనం పరిశీలించి ఇక్కడ కొంతమంది గౌడన్నలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ రోజుల్లో మీ మా జనరేషన్ వాళ్ళు తాళ్ళు ఎక్కడం లేదు. ఇప్పుడు చాలా వరకు నైంటీ పర్సెంట్ లేరు, చాలా తగ్గిపోయారు. నా చిన్నతనంలో మీరు అప్పుడు ఎంగేజ్, చాలా యంగేజ్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉండే. అయితే రాను రాను ఏమైందంటే మీరే కనబడుతారు తప్ప మా ఏజ్ వాళ్ళు తాళ్ళు ఎక్కే వాళ్ళు కనబడతారు. ముఖ్య కారణం ఏమంటారు మీరు?
కళ్ళుకు డిమాండ్ తగ్గిపోతుంది. అంత ఈ బీర్లు బాగా తాగుతారు, మందు బాగా తాగుతారు.
ఆ, ఆ,
ఇది తాగితే ఆ మత్తు వస్తలేదు. ఒక సీసా తాగితే దీనికి రేట్ ఎక్కువ ఉంది, యాభై, అదే యాభై పెడితే నైంటీ ఎంఎల్ వస్తుంది అని అట్లా మందు తాగి కళ్ళు తాగుతలేరు.
ఆ, ఉమ్.
ఇట్లా మాకు ఇబ్బంది అవుతుంది. కళ్ళు గీసే వాళ్ళందరూ హైదరాబాద్ పోతారు.
మీకు
ఆడ పని చేసుకుంటే రోజు కూలి వస్తుంది. ఇక్కడ ఎక్కితే పొద్దాక అమ్మినా ఐదు వందలు వస్తుంది.
ఉమ్.
అట్లా
కొత్తగా అమ్మినా ఐదు వందలు రావట్లేవు. ఈ కళ్ళుకున్న డిమాండ్ తగ్గుతుంది.
ఒక పండగలప్పుడే గిరాకీ ఉంటుంది, మామూలు అప్పుడే అంతే.
ఉమ్.
మళ్ళీ అది సిటీ నుంచి వచ్చి తాగని వాళ్ళు వచ్చినప్పుడే మళ్ళీ కళ్ళు కావాలి కళ్ళు కావాలంటారు.
ఉండట్లేదు.
అప్పటి వరకు మేము ఇక రోజు మామూలుగా ఉన్నందుకు రెండు మూడు చెట్లు ఎక్కువ అప్పుడు మా అది మేము వెళ్ళదీస్తాను అంతే.
ఉమ్. ఏదైతే వ్యవసాయం ఉంటే తప్ప వర్కౌట్ కావట్లేదు,
ఇక వ్యవసాయం వల్ల కొంచెం వెళ్తుంది కానీ నాలాగా సొంతంగా ఇక తాళ్ళు ఎక్కడోళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ వైన్ షాపులు, ఈ ఈ మందు అనేది కళ్ళు పైన ఎఫెక్ట్.
వైన్స్, బీర్స్, మళ్ళీ మందు, ఈ మత్తు పదార్థాలు ఇక బాగా తీసుకోవడం వల్ల దీని మీద మత్తు వస్తలేదని ఎవరు పట్టించుకుంటలేరు.
ఉమ్.
ఇది ఫంక్షన్లకి ఇట్లా కళ్ళు తీసుకుపోయేది. ఇప్పుడు ఫంక్షన్లకు డిన్నర్లకు అన్నిటి కూడా మళ్ళీ మందు బీర్లు అవే పెడతారు ఎక్కువ.
ఉమ్. ఉమ్.
కళ్ళు తీసుకుపోతారు. ఏంటంటే కడుపులో మండుతుంది అంటారు.
ఉమ్.
అదే
అది కారణం. ఇంకా నామూషిగా ఫీల్ అవుతుర్రు కొంతమంది, అట్లా అంటుర్రు. అంతవరకు నిజం అది?
ఇక నామేష్ అంటే ఇది కూర్చుంటే టైం ఎక్కువ అవుతుంది, అదే తక్కువ అయిపోవచ్చు అట్లా.
ఆ. అంటే తాళ్ళెక్కే వాళ్ళు మీకు.
మాకు నామూష ఏం లేదు కానీ దీని డిమాండ్ ఇక తగ్గుతా కళ్ళు ఎక్కువ తాగుతలేరు కదా.
ఉమ్.
ఇది ఆపేసరికి మా కూలి గిడతలేదు, పిల్లల చదువులకి ఇట్లా ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
అట్లా ఇక సిటీ పోయి పని చేస్తారు.
ఉమ్. అంటే మీకు ప్రభుత్వం తరపున ఏమన్నా?
ఏముంది, ఏం ఆర్థిక సహాయం లేదు, ఏమన్నా ఈ కిట్లు ఇస్తారు అంతే.
ఏం లేదు. ఆ. కిట్లు అంటే ఏమి ఇస్తారు?
ఈ సేఫ్టీ కిట్ ఒకటి ఇచ్చింది,
సేఫ్టీ కిట్లు ఇస్తారు, ఇంకేమి ఇస్తలేరు?
ఇప్పుడు ఏం లేదు. అంటే మళ్ళీ యాభై ఏళ్ళు క్రాస్ అయిన వాళ్ళకు పింఛన్ ఇస్తారు, ఏమైతే రెండు వేలు ఇస్తారు వాళ్ళకు.
పింఛను పింఛను
వాళ్ళ బీపీ షుగర్ గోళీలు సరిపోతాయి అంతే.
ఆ, రెండు వేలు దీని సరిపోవు.
ఇక
అంటే ఇంకేమన్నా ఇక్కడ అంటే ఈ కళ్ళు వృత్తి కొనసాగాలంటే ఇంక ప్రభుత్వాలు ఇంకేమన్నా చర్యలు తీసుకుంటే బాగుంటుందా?
తీసుకోవాలంటే ఇప్పుడు మత్తు ఈ బీర్లు నాకు ఎవరు తీసుకోరు కదా, అంతే.
ఆ.
ఇక ఎవరో పాత వాళ్ళే ఎవరన్నా కొత్తగా వచ్చినప్పుడు కళ్ళు ఇట్లా బాగుంటుంది, సిటీ నుంచి వచ్చిన వాళ్ళే కళ్ళు తాగుతారు.
అంటే వాటి ఉమ్.
మామూలు వాళ్ళు కళ్ళు తాగాలంటే పొద్దా పని పోతారు, సీసా కళ్ళు తాగితే మత్తు రాదు.
ఉమ్.
కాబట్టి ఆయన నైంటీ మందో లేకపోతే గుడంబ తాగుతాడు. గుడంబ కూడా ఫుల్ అయిపోయింది ఊళ్ళో.
ఉమ్.
గుడంబ ఉన్నా కూడా ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు.
ఆ.
గుడాంబ ఉన్నది, రోడ్ వెంబటే అమ్ముతారు, బస్ స్టాండ్లో అమ్ముతారు, ఆడ ఈడ అంతా అమ్ముతారు.
ఉమ్.
కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
ఉమ్.
తెలుసు వాళ్ళకు కూడా, కానీ వాళ్ళు అమ్ముకునే వాళ్ళు అమ్ముకునే కూడా సపరేట్ అంతే.
ఆ. సపడేకుంటారు. ఆరోగ్యాన్ని మంచి చేసే కళ్ళు మాత్రం పక్క పెడతారు.
ఇది పక్క పెడతారు అంతే.
పెద్దనా మీ పేరేం పేరే?
కే- కేశవులండి.
కేశవులా?
ఉమ్.
ఇప్పుడు ఈ జనరేషన్ మా ఏజ్ వాళ్ళు తాళ్ళు ఎక్కట్లేరు.
ఆ.
యా, ప్రధాన కారణం ఏమనుకుంటారు మీరు?
మేము ఆ ఆయనకు ఒక సాదగా కోలు, ఆ, ఉత్తగా రోళ్ళ మీద తిరుగుడు, ఆ, ఉత్తగా మజ్జరంగా పోయి తిరుగుడు, తాళ్ళు ఎక్కకుండా ఉండుడు.
ఆ, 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 ఆ.
ఉమ్.
నామూషిగా ఏమైనా ఫీల్ అవుతారా అట్లా అట్లా?
నా మీసుగా ఏం ఫీల్ కారు, వాళ్ళు ఎందుకు ఫీల్ అవుతారండి?
ఆ.
మంచిగా తిరుగుతానికి అలవాటు పడి చే- వాళ్ళు ఉండే తాళ్ళు ఎక్కకుండా ఉన్నారు.
సుఖానికి అలవాటు పడ్డరు, తాళ్ళు ఎక్కుతలేరు. ఆ.
వాళ్ళకేంది నా నా నుంచి
మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి తాళ్ళు ఎక్కుతుర్రు?
మే నేను నలభై ఐదు.
నలభై ఐదు ఏళ్ళగా చెప్తుర్రు. అంటే మీరు చ- పెళ్లి కాకముందు నుంచే స్టార్ట్ చేసిర్రు.
ఉమ్. ఆ, నీ పెళ్లి అయినాకనే
ఈ కొడుకు బిడ్డలు ఎంతమంది మీకు?
నాకు ఒక కొడుకు, ముగ్గురు బిడ్డలు.
మీ కొడుకు ఏం చేస్తాడు?
అగో నా కొడుకు ఆయన మెడికల్ షాప్.
ఆ, మెడికల్ షాప్ పెట్టిండు. అంటే ఇట్లా చదువుకున్న చదువుకొని ఉద్యోగాలకు రీత్యా పోయిన వాళ్ళు కొంతమంది ఈ సుఖాన్ని మరిగి ఇట్లా
ఆ. సుఖాన మరిగి బా- ఇక సాత కాకుండా మధ్యరంగ తిరుగుడు, రోళ్ళెమ్మడి తిరుగుడు, ఇక ఫ్రెండ్సులు ఫ్రెండ్సులను బట్టి ఆడద ఆడదావుడు ఈడదావుడు.
ఆ, ఆ,
ఆ.
అయితే ఇంతకుముందు గతంలో మామూలుగా అందరూ ప్రతి ఒక్కరూ కులవృత్తిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేది.
ఉమ్,
ఇప్పుడు ఏమైందంటే కులవృత్తిని పక్కకు పెట్టి జలసాలకు బాగా, అంటే ఈ మోకు వేసుకొని ముస్తాదు వేసుకొని పైకి ఎక్కి కింది కిందికి దిగుడు ఇదంతా ఎందుకని వాళ్ళు జలసాలకు మరి మంచిగా అఫీషియల్గా ఏసీలలో కూర్చొని అయ్యవ్వ సంపాదిస్తే రోడ్ల మీద బండ్లు అవి కొని తిరుక్కుంటా జలసాలకు మరిగిలు కాబట్టి వాళ్ళు తాళ్ళెక్కలేకపోతారు
ఉమ్, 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 ఉమ్. అంటే సు- జల్సాలకు సుఖాన్ని మరిగి మాత్రమే.
సుఖానికి మరిగా.
మరి ఎట్లా మరి ఇది మనకు వేల సంవత్సరాల నుంచి ఉన్న మనకు కుల వృత్తి ఇది, మరి దీన్ని కాపాడుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
దీన్ని కాపాడుకోవాలంటే మామూలుగా గవర్నమెంట్ కూడా కొంచెం వాళ్ళకి ఇప్పుడు కులాల పరంగా వాళ్ళకి సేఫ్టీ మోకులు లాంటివి ఇస్తున్నారు. అలా కాకుండా మిషన్లు అవి ఇవి ఇలాంటి ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు పైకి వెళ్ళి కిందికి రావాలంటే ఎవరికైనా కొంచెం బాడీ ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పడి ఎక్కడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ,
సేఫ్టీ మోకులు కాకుండా గవర్నమెంట్ ఏమైనా మంచి మిషన్స్ పైకి కిందికి ఎక్కి దిగేటి ఇస్తే వాళ్ళు కూడా కొంచెం ముందుకు వస్తారు, మామూలుగానే ఉంది కదా అని.
ఉమ్, ఉమ్.
ఈ పైకి ఎక్కి నిలబడి ఇవన్నీ చేయాలంటే ఇబ్బంది ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం వెనక అడిగేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో కళ్ళు ఈ తీయడం వల్ల ఇన్కమ్ అనేది సరిపోని వస్తుందా?
చాలా సాఫ్ట్వేర్ ఉద్యోగికి కూడా రాదు అంత ఇన్కమ్.
ఆ, ఆ,
సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా రాదు. పది సీసాల కళ్ళు తీసుకుంటే ఐదు వందల రూపాయలు వస్తాయి పొద్దున.
ఉమ్, ఉమ్,
పొద్దున పది సీసాలు అయింది అనుకో, సాయంత్రం ఒక నాలుగు సీసాలు అవుతుంది.
ఉమ్,
సాయంత్రం రెండు వందలు వేసుకో, నాలుగు ఐదులు ఇరవై, రెండు వందలు, పొద్దున ఐదు వందలు, ఏడు వందల రూపాయలు.
ఉమ్, ఉమ్.
సాఫ్ట్వేర్ జాబ్ చేసినా కూడా ఏడు వందల కంటే ఎక్కువ వస్తాయా?
రావు కదా. అందుకనే జనాలు కూడా ఏమైందంటే సుఖానికి మరిగిలు మెయిన్గా. కష్టపడితే కళ్ళు వృత్తి అంత మంచి వృత్తి ఏది లేదు. ఎన్ని డబ్బులు అంటే అన్ని కష్టపడ్డంత ఫలితం మనకు సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళ కింద మన వృత్తిని మనం నమ్ముకొని కరెక్ట్ కష్టపడితే మనం ఒకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు
మన వృత్తే మనకు చాలు.
వాస్తవం అది కర్మ కనుమరుగవడం. మినిమం ఎట్లయినా ఒక ఐదు పది సంవత్సరాల్లో ఇది కనుమరుగవుతుంది. ఎందుకంటే తర్వాత కళ్ళు అనేది ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెక్లెస్ రోడ్డు ఒకటి పెట్టారు వాళ్ళు, నీరా కేఫ్ అని. నీరా కేఫ్ అంటే ఇప్పుడు ఆ విధంగా చూసి మన పిల్లలు తీసుకెళ్ళి ఆ నీరా కేఫ్లో చూపించి కళ్ళు అనేది ఇట్లుండేది, ఆ తాటి చెట్లు ముద్దులు వాటికి ఉన్న ముంజకాయలు ఇట్లా ఆడబెట్టారు కదా, అవి చూపించడానికి చూపించే పరిస్థితి వస్తున్నాడు.
మ్యూజియం లెక్క,
ఆ మ్యూజియం లాగా ఆ టైప్లో వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఏంటంటే గీత కార్మికులకు ప్రోత్సాహం ఇవ్వాలి ఈ కళ్ళు గురించి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఇప్పుడు హీరోలు కానీ సినిమా అందరూ మందు కానీ మన థమ్స్అప్లో కానీ అన్నిటికీ ఇస్తున్నారు. ఇప్పుడు కళ్ళు ఒక ప్రకృతి నుండి వచ్చే వరం ఇది, ప్రతిదీ కెమికల్తో తయారది. ప్రభుత్వం కూడా దీనికి ఏంటంటే ఇప్పుడు పెద్దలు సినీ హీరోలు కానీ ఇది అనేది ఆరోగ్యానికి పనికొచ్చేది, వాళ్ళు కూడా కొంచెం ఈ కళ్ళు మీద అడ్వర్టైజ్ చేయాలి, వాళ్ళు బయటికి రావాలి, ప్రకృతి దగ్గరకు వచ్చి వాళ్ళు చెట్లలో కళ్ళు తాగి కళ్ళుకున్న విలువలను వాళ్ళు ఆ థమ్స్అప్ వాళ్ళు వాటికి ఏ విధంగా చెప్తున్నారు కళ్ళు గురించి కూడా ఆ విధంగా చెప్తే ఈ కళ్ళు విలువ తెలిస్తే కళ్ళు తాగడమే అలవాటు చేయాలి. ఆ నీరాలో చాలా ఉపయోగాలు ఉన్నాయి, గవర్నమెంట్ పెట్టారు, దాన్ని పెట్టడం మంచిదే. ఆ ఉపయోగాలను అవి ఇంకా వాళ్ళు అక్కడ ఏంటంటే ఇప్పుడు చిల్లెడ్ బాక్స్ అని పెట్టి వాటిని తయారు చేసి పోస్తున్నారు, తాడు మీద పెట్టి బాక్స్ పెట్టి తీసుకొచ్చి పోస్తున్నారు. అట్లా కాకుండా మనం పల్లెటూళ్ళలో కుండ నుండి తీసుకొచ్చి మేము ప్రత్యేకంగా నీరా పోయడానికి మాకు అవకాశం ఉంది. ఆ నీరు నీరా విలువ తెలిసి అందరు థమ్స్అప్ తాగే వాళ్ళు వచ్చి చుట్టాలకు నీరా పోసుకుంటే బెటర్ ఉంటుంది. అది ఇక్కడ ఊళ్ళో కూడా అలవాటు కావాలి. అది అలవాటు అయ్యేటట్టు ప్రభుత్వం దీన్ని ప్రోత్సహించాలి. దీన్ని కొంచెం అడ్వర్టైజ్మెంట్ చేసి జనాలకు తెలియపరిచి నీరా అంటే ఏంది, నీరా విలువలేంది, థమ్స్అప్ దానికి ఉన్న వ్యత్యాసాన్ని అనేది ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. అది
ఈ మా జనరేషన్ మా ఏజ్ వాళ్ళు తాళెక్కపోవడానికి కారణం ఏంది? చాలా మంది పట్టణాలు పట్టుకొని ఉద్యోగాల పేరుతోని
ఇప్పుడు హార్డ్ వర్క్ వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేయడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. వ్యవసాయం ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు హైదరాబాద్ పోయి వాచ్మెన్ గా చేయడం, లేకపోతే ఆ బిల్డింగ్ లో నీళ్లు కొట్టడం. ప్రతి ఒక్కరు ఇప్పుడు చదువు టెన్త్ క్లాస్ అయిపోయి చేసి నాలుగు రోజులు చేసి వ్యవసాయం మీద పెట్టుబడి పెట్టి లాస్ అవుతున్నారు, లాస్ అయిపోతున్నారు. హైదరాబాద్ అదే పని చేసుకోవడం జరుగుతుంది. మాకు కూడా తాళ్ళకి ఇప్పుడు ఆరు నెలల సీజన్ ఉంటుంది, ఆరు నెలలు ఖాళీ ఉంటుంది. ఈ సీజన్ గట్టిగా అయినాక ఒక ప్రస్తుతం వచ్చేసి ఇప్పుడు జనవరి ఉగాది వరకు కళ్ళు అయింది అనుకో, కొంచెం గిరాకు మూమెంట్ ఉంటుంది. తర్వాత ఎండాకాలం వచ్చింది అనుకో పరదాల కళ్ళు కొంచెం ఎండలు ముదురుతాను తాగరు. ఎండలు వచ్చినాక ఆ బీర్లు వస్తే చల్లటి బీర్లు నడిపోతుంటారు. ఈ పరిస్థితి నుంచి కళ్ళు కొంచెం ఆ తర్వాత ఆరు నెలలు ఖాళీగా ఉండడం ఏంది, ఇక ఇటు అటు పోవడం ఎందుకని ఎప్పటికీ రెగ్యులర్ గా పని దొరికింది అనుకో, నెలకాడ పదిహేను వేలు ఇరవై వేలు వస్తే ఇప్పటికీ నికరమైన ఆదాయం కదా, ఆ విధంగా అటు వెళ్ళిపోతున్నారు, అటే ఉంటున్నారు.
అటే ఉంటారు,
వ్యవసాయాన్ని ఇవన్నీ వదిలిపెట్టి అటు వెళ్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ హార్డ్ వర్క్ ఏం చేయాలి, ఇప్పుడు ఇంకా నాలుగు రోజులు స్టార్ట్ అయింది ఎండలు ఇంకో తేనెటీగలు అవి ఏం పడతాంటాయి, వాటితో ఇబ్బంది. ఎంత రిస్క్ పడేందని సపరేట్ ఆటో తోలుకోవడం, లేకపోతే ఏదైనా ఫర్ వేరే పని చూసుకోవడం, ప్రత్యామ్నాయ పని. ఎప్పటికి రెగ్యులర్గా ఆదాయం కొద్ది ఆదాయం అయినా నికరంగా ఇప్పుడు ఎప్పటికి ఉండే ఆదాయం. ఇప్పుడు ఆరు నెలలు అయిపోయినా ఖాళీ ఉంటాం కదా, ఆరు నెలల ఈగలతో ఇబ్బంది. వర్షాకాలం ఏంటంటే వర్షం వస్తాను చూసుకోవాలి, వర్షం రాకపోతే ఎక్కాలి, తాడెక్కినాక వాన వచ్చిందానికి ఈ రిస్క్ ఈ బాధలన్నీ ఎందుకని అట్లా వెళ్తున్నారు.
ఇన్ని ఇన్ని రిస్కులు పడి దింపినా కూడా
ఒక్కోసారి పరిస్థితి ఇబ్బంది ఉంటది.
అన్ని విధాల గిరాకీ ఉండే. ఇప్పుడు అది వాతావరణం అది ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు కళ్ళుకు రావాలంటే కొంచెం టైం తీసుకోవాలి, ఆ టైం తీసుకోవాలి. షాప్ కాడ పోయిన అనుకో, కౌంటర్ మీద నైంటీ తీసుకుని వేసిపోతే ఆ పని అయిపోతుంది. అట్లా ఆ విధంగా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మా ఖానాపూర్లో ఉంది అనుకో, ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్లో బ్రాండ్ షాప్ ఉంది, కనీసం ఇరవై బెల్ట్ షాపులు ఉన్నాయి. ఎక్కడ వాళ్ళు అక్కడ తాగుతూనే ఉంటారు. దాని పరిస్థితి దాన్ని అప్పుడు వాళ్ళు కంట్రోల్ చేస్తున్న ఎక్కువ బెల్ట్ షాపులు ఆ మెయిన్ సెంటర్ బ్రాండ్ షాప్ పోయే మూల మీదే ఉంటాయి ఎక్కువ మూడు నాలుగు బెల్ట్ షాపులు నియంత్రించేది. ఇప్పుడు ఆయన పొలం కాడికి పోతాడు, ఈ పోతాడు వంద రూపాయలు ఇచ్చిండు అనుకో, నైంటీ పోస్తే తాగుతాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఐదు వందల రూపాయలకు రెండు సార్లు కళ్ళు పోస్తాం, కానీ ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేయాలి. ఆయన వచ్చి తాడెక్కి దిగేంతసేపు కూడా ఆగడు. అట్లా టక్కున అయిపోతుంది.
అదే టక్కున అయిపోతుంది. ఇదేమో కొంచెం అర్ధ గంట పావుగంట అంత ఓపిక లేదు జనాలకు.
ఒక పది నిమిషాలు టైం తీసుకోవాలి కదా, అంత ఓపిక లేదు. తాడెక్కి దిగేంతసేపు కూడా ఆగరు.
ఓకే.
అర్జెంట్ వచ్చినాక వచ్చినాక అదే వచ్చినా అనుకో, ఇది ఎక్కడ వచ్చినా ఏ కళ్ళు ఇది అది మళ్ళీ నచ్చరు, వచ్చింది బే అంటాడు, వచ్చేదాకా ఆగరు. అట్లా కూడా అట్లా కూడా ఇబ్బంది పెడతా అంటారు.
ఒడిచింది పోయి అంటారు, ఒడిచేదాకా ఆగరు. కొంచెం అటు లేట్ అటు ఇటు అయినా కూడా కాళ్ళు కళ్ళు చేంజ్ అయితే కూడా ఇంట్రెస్ట్ చూపరు.
ఇంట్రెస్ట్ చూపరు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంతా ఇప్పుడు వచ్చిన జనరేషన్ కొంచెం సాఫ్ట్ ఉంటుంది తాగుతారు, హార్డ్ ఉండేది. ఇది వరకు హార్డ్ ఉంటుంది తాగేది. అప్పుడు పని పోయి ఉంది, ఒకటే పూట సాయంత్రం వస్తే సాయంత్రం కల్లే మందు గిట్ల ఒకటి రెండు సార్లు కళ్ళు తాగి పని పోయి ఉండేది. వ్యవసాయం చేసేటోళ్ళు కళ్ళే తాగేది. అది ఒకటే పూట గట్టిగా ఉంటేనే తాగేది కళ్ళు.
అవును అవును.
ఇప్పుడు అట్లా తాగట్లేరు అసలు,
ఈ మూ నలభై యాభై ఏళ్ళ కింద ఈ మందు ఎక్కడిది? ఈ వైన్స్, ఈ బ్రాండ్, విస్కీలు మన దేశంలో లేవు.
మందు లేదు. ఉంటే అది సారా ప్యాకెట్ సారాలా గుడంబా తాగేది. క్వాలిటీ ఊళ్ళలో మంచిగా అప్పుడు మంచిగా పెట్టేది బెల్లం పెట్టి సారా. ఇప్పుడు అంతా అంతా కల్తీ సారా అన్నీ అయిపోయింది, దానికే బానిస అయిపోయి అయిపోతున్నాడు.
ఇప్పుడంతా కల్తీ సారా. ఎందుకంటే కళ్ళు తాగినప్పుడే మంచి గట్టిగా ఉన్నారు. ఈ రోజుల్లో ఈ మందు, అడ్డమైన మందు, ఈ కూల్ డ్రింక్స్ తాగి, అంటే విషయం ఏంటంటే మొత్తం కూల్ డ్రింక్స్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ కళ్ళకి ఇచ్చి ఎక్కువగా ప్రజాదరణ ప్రజాదరణ పొందేటట్టు చేయాలని మీ డిమాండ్.
కళ్ళుకి ఇవ్వట్లేదు. చేయాలి చేయాలి ప్రభుత్వం చేయాలి, అది చేయాలి ఖచ్చితంగా ప్రభుత్వం అది చేస్తేనే బాగుంటుంది.
బాగుంటుంది.
ఉన్నోళ్ళకైనా ఉపాధి దొరుకుతుంది.
ఇప్పుడు ఏంటంటే దానికి ఆ విధంగా చేసి దీని యొక్క నీర యొక్క విలువలు చేసి నీరాను అందరికీ ఎంకరేజ్ చేసి కొంచెం జనాలు వచ్చాయనుకో, తర్వాత తరం మా దగ్గర అటు ఇటు పనులకు పోయిన వాళ్ళు కూడా వచ్చి తాళ్ళు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. కొంచెం డిమాండ్ మనకు అవకాశం ఉంటుంది. అని దానికి తెలియకని అందరికి తెలవాలా, కళ్ళుకు అనేది అలవాటు కావాలా. థమ్స్అప్ కొంచెం తగ్గి కళ్ళుకు నీరాకు అలవాటు ప్రతి ఒక్కరు తాగొచ్చు. ఆడవాళ్ళు అందరు మన మన దగ్గర అందరూ తాగాలంటే ఇబ్బంది పడతారు, అందరు తాగొచ్చు.
కళ్ళు తాగుతారు అందరూ.
ఆడవాళ్ళు పిల్లలు కళ్ళు తాగొచ్చు.
అందరు. అవును.
కళ్ళు ఇక్కడ తాగరు చాలా మంది, ఆడవాళ్ళు తాగుతానికి ఇబ్బంది పడతారు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే తెలుగు రాష్ట్రాల్లో ఈ గౌడ వృత్తి మొత్తానికి మొత్తం కనుమరుగయ్యే పరిస్థితికి కారణాలు అయితే మనం అడిగి తెలుసుకుందాం. ఈ ఈ కాలంలో ముప్పై నలభై ఏళ్ళ క్రితం మన దేశంలో ఈ వైన్స్ లేదు. ఈ వైన్స్, మందు, ఈ బీర్లు, ఈ బ్రాండీ, విస్కీలు అనేటివి లేవు. ఆ తర్వాత కూల్ డ్రింక్స్ కూడా లేవు. ఈ కూల్ డ్రింక్స్ కొంత, ఈ మందు కొంత, మద్యం కొంత ఈ గౌడ వృత్తి కొంచెం నష్టం చేస్తున్నట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఇప్పుడున్న హీరోలు కూల్ డ్రింక్స్ పేరు మీద కోకాకోలా, థమ్స్అప్, ఈ స్ప్రైట్ల పేరు మీద కోట్ల కోట్లు డబ్బులు తీసుకొని వాటిని ఎక్కువగా జనాల్లోకి తీసుకువెళ్ళే విధంగా కొంత ప్రకటనలు చేస్తున్నారు. అయితే ఈ కళ్ళుకు, ప్రకృతి నుంచి వచ్చిన కళ్ళుకు, ఆరోగ్యాన్ని ఇచ్చే కళ్ళుకు ఆ విధంగా చేయాలని కూడా గౌడన్నలు కోరుతున్నారు.
అయితే దా- దీంతో పాటు ప్రభుత్వాలు కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కూడా ఏ డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ రోజుల్లో చదువు పేరుతో దాంతోపాటు ఈ ఎక్కువగా హార్డ్ వర్క్ తాళెక్కడం అనేది హార్డ్ వర్క్ ఇదంతా ఎవరు చేస్తారు అన్న ఒక కారణంతో చాలా మంది ఈ జనరేషన్ వాళ్ళు ఈ ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ పట్టణాల్లో ఇబ్బందులు పడుతున్నారు. కొంత వాళ్ళు కూడా కొంత ఆలోచించి మన కులవృత్తి వేల సంవత్సరాల నుంచి వస్తున్న కులవృత్తిని, మన వంశపారంపర్యంగా వస్తున్న కులవృత్తిని మనం కాపాడుకోవాలని ఒక విధంగా మళ్ళీ తిరిగి గ్రామాలకు వచ్చి ఈ గౌడ ఈ గౌడ వృత్తి, గౌడ గీత కార్మికుల వృత్తిని తిరిగి గాడిలో పెట్టాలని కూడా కోరుకుందాం.